ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం రథసప్తమి. రచన బి స్వాతి కరుణాకర్. సాక్షాత్తు ఆ సూర్యభగవానుడి పయనం ప్రారంభపు రోజు, జగతికి వెలుగులు పంచిన రోజు, రవికిరణాలతో భువిపై ఉషస్సు నింపిన రోజు, సప్త అశ్వాలపై ఆ భానుడు ఆసీనుడైన రోజు, ధరణిపై సకల జీవులు సుభిక్షంగా ఉండడానికి కారణమైన రోజు, సకల చరాచర జగత్తుకు జీవం పోసిన రోజు, మానవ శరీర దారుఢ్యతకు ఆ రవికిరణాలే మూలం. సూర్య నమస్కారాలతో పూజింతురు ప్రతిదినం. వెలుగు పంచే నక్షత్రం భగభగమండే అగ్నికణం. భక్తి శ్రద్ధలతో సూర్యదేవుణ్ణి పూజింతుదాం. సర్వే జన సుఖినో భవంతు అని వేడుకుందాం. అందరికీ రథసప్తమి పర్వదిన శుభాకాంక్షలు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.